Hi friends, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక వింత గొలిపే కథ చెప్పబోతున్నాను. వింటే మీరు కూడా ఎంతగానో భయాందోళనకు గురవుతారు. ఫ్రెండ్స్, ఒక ఊర్లో సద్దాం అనే ఒక డాక్టర్ ఉండేవారు. అతను చాలా మంచివాడు. అతని పేరు అక్కడ చాలామందికి తెలుసు. ఎంతో మందిని సద్దాం బతికించిన సందర్భాలు అనేకం ఉన్నాయి. ఆశ చనిపోయిన రోగులను కూడా చివరి నిమిషం వరకు కాపాడడానికి ప్రయత్నించి బతికించేవాడు ఈ సద్దాం. సద్దాం ఒకరోజు తన క్లినిక్లో ఉండగా ఎవరో తన క్లినిక్ తలుపు తట్టిన శబ్దమైంది. సద్దాం వెళ్ళి తలుపు తెరిచాడు. ఎదురుగా ఒక వ్యక్తి నిలబడి ఉన్నాడు. అతని ముఖంలో భయం, వణుకు. అతను డాక్టర్ని చూడగానే, నన్ను కాపాడండి డాక్టర్, నన్ను కాపాడండి అని ప్రాధేయపడుతున్నాడు. అసలు ఆ వ్యక్తి ఎవరు? సద్దాం అతనిని కాపాడగలిగాడా? ఈ మొత్తం విషయాలను తెలుసుకోవాలి అంటే గనక ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని ఇప్పటికీ సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, సద్దాం డాక్టర్ దగ్గరకు ఒక వ్యక్తి వచ్చి కాపాడమని గట్టిగా ప్రాధేయపడుతున్నాడు. అప్పుడు సద్దాం అతన్ని లోపలకు పిలిచి కూర్చోబెట్టి ఒక గ్లాసు నీళ్ళిచ్చి, అసలు ఏం జరిగింది, ఎందుకంత కంగారు పడుతున్నావు, సరిగ్గా చెప్పు అని అడిగాడు. ఆ తర్వాత ఆ వ్యక్తి చెప్పింది విని డాక్టర్ సద్దాం ఆశ్చర్యపోయాడు. అతను డాక్టర్తో, డాక్టర్, నేను గర్భంతో ఉన్నాను అని చెప్పాడు. సద్దాం కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. మీరసలు ఏం మాట్లాడుతున్నారు? మీకు మెదడు పనిచేస్తోందా అని అడిగాడు సద్దాం. అప్పుడు ఆ వ్యక్తి, అవును డాక్టర్, మీరు విన్నది నిజమే. నా కడుపులో ఏదో పెరుగుతోంది. రోజు రోజుకు నొప్పి భరించలేకపోతున్నాను. మీరే ఏదైనా చెయ్యండి అని వేడుకుంటున్నాడు. డాక్టర్ సద్దాం ఆశ్చర్యపోయాడు. అసలు సైన్సు ప్రకారం అది అసాధ్యం. కానీ తనకు ఎదురుగా కూర్చున్న వ్యక్తి పరిస్థితి వేరేగా ఉంది. ఈ మనిషి నిజంగా మగాడేనా లేక మరేదైనా సమస్య ఉందా అని అనుకున్నాడు డాక్టర్ సద్దాం. ఒకసారి దీర్ఘంగా శ్వాస తీసుకుని, రాజు, ఇది అసాధ్యం. ప్రపంచంలో ఎక్కడా కూడా ఇలా జరిగే ప్రసక్తే లేదు. మీకు వేరే ఏదైనా అయి ఉంటుంది, చెక్ చేద్దాం అన్నాడు. రాజు కళ్ల నుండి కన్నీళ్లు కారుతూనే ఉన్నాయి. అతనిలో బాధ సద్దాం గారికి అర్థమవుతోంది. రాజు డాక్టర్తో, డాక్టర్, నాలో ఏదో సజీవంగా ఉన్నట్టుగా నాకు స్పష్టంగా తెలుస్తుంది. వెంటనే డాక్టర్ సద్దాం తన స్టెథస్కోప్ తీసి రాజు వీపు మీద పెట్టాడు. కొద్ది క్షణాల తర్వాత అతని ముఖంలో ఏదో తెలియని ఆశ్చర్యం. అసలు ఇదెలా సాధ్యం? అతను విన్న శబ్దం ఒక హృదయ స్పందన. డాక్టర్కి భయంతో చెమటలు పట్టాయి. రాజు మళ్ళీ మళ్ళీ చెబుతూనే ఉన్నాడు, డాక్టర్, నాలో ఏదో ఉంది, కానీ అది పిండమా లేక మరేదైనా అనేది తెలీదు అన్నాడు. వెంటనే పరీక్ష చేయించుకోవాలని వైద్యులు నాకు చెప్పారు అన్నాడు. అప్పుడు సద్దాం, నీకు అల్ట్రాసౌండ్ చేయవలసి ఉంటుంది. దీనికి మనం శాస్త్రీయంగా సమాధానం వెతకాల్సి ఉంటుంది.
సిటీ స్కాన్ ఆన్ చేసి ప్రోబ్ను జెల్తో రాజు వంటి మీద ఉంచారు. అప్పుడు అక్కడ కనిపించింది చూసి అందరిలో వణుకు మొదలైంది. ఆ టీవీ తెరపై మెల్లిగా ఒక సన్నని ఆకారం కనిపించింది. అది చూసిన డాక్టర్ సద్దాం చెయ్యి వణకడం ప్రారంభించింది. ఓహ్ ప్రభువా, ఇదేంటి? తెరపై కనిపిస్తుంది మానవ పిండమే. అప్పుడు రాజు వణుకుతూ డాక్టర్తో, డాక్టర్ నిజం చెప్పండి, ఇది పిల్లాడే కదా అని అడిగాడు. సద్దాం కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. లేదు రాజు, ఇది మామూలు పిల్లాడిలా లేదు. దాని చేతులు కాళ్ళు మనుషుల్లా అసలు లేవు. దాని కదలికలు వేరేలా ఉన్నాయి. సరిగ్గా చెప్పాలంటే ఏదో దెయ్యంలా ఉంది అన్నాడు. రాజు వణికిపోతూ పొట్ట మీద చెయ్యి వేసి, అసలు ఇదేంటి డాక్టర్ అన్నాడు. డాక్టర్ ఆ రిపోర్టు తీసుకుని అందులో రాసింది చూసి అతను ఎంతగానో కదిలించింది. ఆయన రాసిన దాని ప్రకారం లోపల ఉన్న ఆ ప్రాణి జన్యులోపంతో ఉన్నట్టుగా ఉంది. అటు పూర్తిగా మనిషి కాదు, కానీ దాని హృదయం చాలా వేగంగా కొట్టుకుంటోంది అని రాసి ఉంది రిపోర్ట్లో. నిజానికి పిండం పిల్లాడిలా మారి రావడానికి సుమారు తొమ్మిది నెలలు పడుతుంది. కానీ దీనికంత సమయం అవసరం లేనట్టుగా ఉంది. కొన్ని వారాలలోనే ఆ మొత్తం ప్రక్రియ పూర్తవుతుంది. బయటకు వచ్చేది మనిషి కావచ్చు, మరేదైనా కావచ్చు అని చెప్పాడు సద్దాం. అది విన్న రాజు భయంతో లేచి నిలబడ్డాడు. మనిషి కాకపోతే ఇంకేంటి అని అడిగాడు. రాజు వణుకుతున్న స్వరం ఆ గది అంతటా ప్రతిధ్వనించింది. డాక్టర్ సద్దాం అతని ప్రశ్నకు అలాగే మౌనంగా ఉండిపోయాడు. ఎందుకంటే అతని ప్రశ్నకు ఆయన దగ్గర సమాధానం లేదు. జరుగుతున్నది వైద్య శాస్త్రానికి పూర్తిగా అతీతం. సద్దాం ఏదో ఆలోచిస్తుండగా క్లినిక్ బయట ఎవరో తలుపు తట్టిన శబ్దం మళ్లీ వినిపించింది. అప్పుడు సమయం రాత్రి పదకొండు గంటలైంది. ఏ పేషెంట్ కూడా ఈ సమయంలో రారు కదా అని అనుకుంటూ వెళ్ళి తలుపు తెరిచాడు. క్లినిక్ బయట ఒక మహిళ నిలబడి ఉంది. తల నుంచి కాలి వరకు నల్లటి బురఖాతో చుట్టి ఉంది. ఆవిడ డాక్టర్తో, డాక్టర్ గారు, రాజుకు జరుగుతున్నదంతా నాకు తెలుసు అని చెప్పింది. అది విన్న డాక్టర్, రాజు ఇద్దరూ కూడా ఆశ్చర్యపోయారు. డాక్టర్, అసలెవరు నువ్వు అని అడిగాడు. ఆ మహిళ తన మాస్క్ను నెమ్మదిగా తొలగించింది. ఆమె డాక్టర్తో, నా పేరు నజ్మా. రాజుకు జరుగుతున్నది సహజంగా జరిగేది కాదు, అది ఒక ప్రతీకారంతో జరిగే ప్రక్రియ అని చెప్పింది. అది విన్న రాజు మనసు ఒక్కసారిగా వణికింది. నజ్మా లోపలికి వచ్చి వణుకుతున్న చేతులతో కుర్చీని పట్టుకుంది. గాఢంగా ఊపిరి పీల్చుకుంది. నజ్మా రాజుతో, నువ్వు ఆ రాత్రి అసలు వెళ్లకూడని చోటికి వెళ్ళినప్పటి నుంచే ఇదంతా మొదలైంది అని చెప్పింది. రాజు మొహంలో ఒక్కసారిగా భయం అలముకుంది. ఆ ప్రదేశం పేరు విధి యొక్క గది. ఈ పేరు వినగానే డాక్టర్, రాజు ఇద్దరూ ఉలిక్కిపడ్డారు.
విధి గది ఇదేంటి అన్నారు. నజ్మా కళ్ళు భయంతో నిండి ఉన్నాయి. అప్పుడు నజ్మా, డాక్టర్, అది మామూలు భవనం కాదు. కొన్నేళ్ల క్రితం రజియా బేగం అనే మహిళ అక్కడ ఉండేది. ఆమె చాలా అందంగా ఉండేది. కానీ ఒకరోజు దేవుడిని ఎవ్వరూ కోరుకోని ఒక కోరిక కోరుకుంది. అదేంటంటే, ఏదైనా చేసి నేను తల్లిని కావాలి, ఉన్న అన్ని నియమాలు ఉల్లంఘించైనా సరే నాకు ఒక బిడ్డను మాత్రం ప్రసాదించు అని కోరుకుంది. అయితే అనుకోకుండా ఓ రోజు రాత్రి రజియా బేగం కనిపించకుండా పోయింది. కొన్ని నెలల తర్వాత ఆ నిర్మానుష్యమైన భవనం నుంచి ఎవరో చిన్నారి ఏడుపులు వినిపించాయి. కానీ దానిని ఎవరూ గమనించలేదు. అయితే ఆ పిల్లాడు మనిషి కాదని చెప్పడంతో రాజుకు ఇప్పుడు వణుకు మొదలైంది. సద్దాం అతని వైపు ఆశ్చర్యంగా చూశాడు. డాక్టర్, అప్పుడు రాజు అక్కడికి ఎందుకు వెళ్ళావు అని అడిగాడు. రాజు పెదవులు తడారిపోయాయి. రాజు చెబుతూ, నేను అటువైపు నుంచి వస్తుండగా ఏదో నన్ను లోపలికి లాగుతున్నట్టుగా అనిపించింది. అక్కడ ఏదో ఒక నీడ ఉండడం గమనించాను అని చెప్పాడు. నజ్మా అతన్ని తీక్షణంగా చూసి, రాజు, నువ్వక్కడ ఏదో చేసే ఉంటావు, అదేంటో ఇప్పటికైనా గుర్తుకు తెచ్చుకో అంది. దానితో రాజు తల వంచుకున్నాడు. నజ్మా దీర్ఘంగా ఊపిరి పీల్చుకుని, రాజు, నీకు జరుగుతున్నది అంతా కూడా ప్రకృతికి వ్యతిరేకంగా జరుగుతోంది. ఇది కేవలం సైన్స్ ద్వారా మాత్రమే అర్థం కాదు. డాక్టర్ సద్దాం ఇంకా అయోమయంలోనే ఉన్నాడు. అతను మళ్లీ రాజు మెడికల్ ఫైల్ తీసుకుని చూశాడు. అప్పుడు మరొకసారి సద్దాం చెయ్యి వణికింది. డాక్టర్ కంగారుగా చెప్పాడు, రాజు, నీ శరీరంలోని కొన్ని హార్మోన్లు చాలా చురుగ్గా పనిచేస్తున్నాయి. నిజానికి అవి మహిళల్లో కనిపించే హార్మోన్లు అని చెప్పాడు. ఇప్పుడు అక్కడ ఉన్న వారందరికీ ఒకటే ప్రశ్న, రాజు కడుపులో పెరుగుతున్న ఆ పిండం ఏంటి అని. రాజు కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. లేదు, ఇది అబద్ధం అంటూ గట్టిగా అరిచి లేవడానికి ట్రై చేశాడు. కానీ అతడి కడుపులో ఏదో కదలడంతో ఒక్కసారిగా అరుస్తూ నేలపై పడిపోయాడు. అతని కడుపులో వింత కదలిక వచ్చింది. లోపల ఏదో జారిపోతున్నట్టుగా ఉంది రాజుకు. డాక్టర్ సద్దాం వెంటనే అతన్ని ఎత్తుకుని మంచం మీద పడుకోబెట్టాడు. అతడి నుదుటిపై చెమటలు పట్టాయి. నజ్మాతో సద్దాం, మనం ఇప్పుడు ఏదో ఒకటి చెయ్యాలి, లేకపోతే రాజు పరిస్థితి విషమంగా మారుతుంది అన్నాడు. రాజులో పెరుగుతున్న ఆ ఆకారం ఇప్పుడు పెరిగి పెరిగి బయటకు రావడానికి సిద్ధంగా ఉన్నట్టు అతని కడుపు పెద్దదయింది. డాక్టర్ స్టెథస్కోప్ రాజు మీద పెట్టాడు. అప్పుడు అందులో నుంచి ఏదో వింత శబ్దం వినిపించింది. అప్పుడు సద్దాం, ఏ అల్లాహ్, ఏంటిదంతా అని మనసులో అల్లాహ్ని అడిగాడు. రాజు వణుకుతున్న కళ్లతో నజ్మా వైపు చూశాడు. నేను ఏదో చేశానని మీరు చెప్పారు, కానీ నేనేం చేశాను?
నజ్మా కళ్లలో ఏదో తెలియని విషయం ఉన్నట్టు అనిపించింది. ముట్టుకోని వస్తువేదో ముట్టుకున్నావు అని రాజుతో అంది. అప్పుడు రాజు ఆలోచనలో పడ్డాడు. నిజమే, నాలుగు నెలల క్రితం అతను అతని ఇద్దరు స్నేహితులు మద్యం సేవించి ఆ పాత భవనంలోకి వెళ్లారు. వెళ్ళి అక్కడ ఉన్న ఒక నిర్మానుష్యమైన గదిలోకి వెళ్లారు. గది మధ్యలో ఒక పెద్ద చెక్క ఊయల ఉంది. రాజు తాగిన మైకంలో వెళ్ళి ఆ ఊయల్లో కూర్చుని ఊగుతున్నాడు. అది విన్న నజ్మా కళ్లలో నీళ్లు తిరిగాయి. అయితే తెలియని విషయం ఏంటంటే అదే ఊయలలో రజియా బేగం తన చివరి శ్వాస వదిలింది. డాక్టర్ సద్దాం వణుకుతూ అన్నాడు, అంటే రజియా బేగంకు ఏమైతే కావాలో అది ఇప్పుడు రాజు గర్భంలో పెరుగుతుందా అని. నజ్మా నెమ్మదిగా తల ఊపింది. రాజు చొక్కా చెమటతో తడిసిపోయింది. అతని కడుపులో ఏదో కదలడం ప్రారంభించింది. ఏదో బయటకు రావడానికి ప్రయత్నిస్తున్నట్టుగా అర్థమవుతుంది. రాజు సద్దాంతో, డాక్టర్ నన్ను కాపాడండి, ఇది నన్ను లోపల నుంచి తినేస్తుంది అని బాధతో అరుస్తున్నాడు. డాక్టర్ వెంటనే రాజుకి ఇంజెక్షన్ చేయాలనుకున్నాడు. కానీ ఇంతలో థక్ థక్ మని రాజు కడుపులో నుంచి ఎవరో తలుపు కొడుతున్న శబ్దంలా వినిపించింది. రాజు అరుపులు క్లినిక్ అంతటా ప్రతిధ్వనించాయి. డాక్టర్, నజ్మా ఇద్దరూ భయంతో బెంబేలెత్తిపోయారు. దేవుడా, అసలిదేంటి? సద్దాం చేతిలో నుంచి ఇంజెక్షన్ క్రింద పడిపోయింది. రాజు మంచం మీద విలవిలలాడుతున్నాడు. కళ్ళు మూసుకున్నాడు. అతని కడుపు మీద చర్మం వెనక్కి వెళ్లడం మొదలైంది. లోపల నుంచి ఏదో ఆకారం బయటకు రావడానికి విశ్వ ప్రయత్నం చేస్తోంది. డాక్టర్ సద్దాం ఏమీ చెయ్యలేకపోతున్నాడు. నజ్మా వణుకుతున్న చేతులతోనే కండువా బిగించి రాజు పొట్ట మీద గట్టిగా అదిమి పెట్టడం మొదలుపెట్టింది. మనం దాన్ని ఎలాగైనా ఆపాలి, లేకపోతే అది బయటకు వస్తుంది. డాక్టర్ సద్దాంకు ఏం చెయ్యాలో అర్థం కాలేదు. సరే కాని ఎలా అని అడిగాడు. కానీ ఈసారి కడుపులో నుంచి సజీవంగా ఏదో గోడల నుంచి బయటకు రాబోతుందన్నట్టుగా అర్థమవుతుంది. రాజు బాధతో ఎంతో బిక్కరగా అరుస్తున్నాడు. అతని శరీరం మొద్దుబారిపోతోంది. అతని శరీరం బిగుసుకుపోవడం మొదలైంది. డాక్టర్ కంగారుగా అల్ట్రాసౌండ్ మెషిన్ని ఆన్ చేశాడు. అప్పుడు ఆ స్క్రీన్పై కనిపించిన దానిని చూసి ఆశ్చర్యపోయారు. రాజు కడుపులో నుంచి ఒక మొండి చెయ్యి బయటకు వస్తున్నట్టుగా కనిపించింది. ఆ తర్వాత రాజు ముక్కు నుండి రక్తం కారడం ప్రారంభమైంది. అతని చెవుల నుండి కూడా సన్నగా రక్తం కారుతోంది. అతని అరుపులు ఇంకా ఇంకా ఎక్కువవుతూనే ఉన్నాయి. నజ్మా గొంతు వణుకుతోంది. పెదవులు వణుకుతూ, ఇప్పటికే చాలా ఆలస్యమైంది, లోపల ఎవరున్నా కానీ అది ఇప్పుడు బయటకు వస్తుంది అంది. డాక్టర్ సద్దాం ఏదో ఆలోచించడానికి తీవ్రంగా ప్రయత్నించాడు. కానీ అప్పుడే రాజు కడుపు లోపలి నుండి ఎవరో కొట్టినట్టుగా లోపలి నుండి బలంగా శబ్దం వచ్చింది. రాజు బాధాకరమైన అరుపులతో ఆ గది మారుమోగింది. అప్పటికే రాజు శరీరం బిగుసుకుపోయింది. కడుపు చర్మం కింద స్పష్టమైన కదలిక కనిపిస్తూ ఉంది. డాక్టర్ సద్దాం కంగారుగా స్కేల్ పెంచాడు. మనం వెంటనే దానిని ఆపాలి అని అనుకున్నాడు.
అకస్మాత్తుగా క్లినిక్లోని లైట్లన్నీ ఆరిపోయాయి. కానీ అల్ట్రాసౌండ్ స్క్రీన్ మాత్రం పనిచేస్తోంది. ఆ స్క్రీన్ మీద ఇందాక కనిపించిన చెయ్యి నెమ్మది నెమ్మదిగా పెద్దదవుతూ వస్తోంది. ఇప్పుడు దానిలో ముఖం కూడా కనిపిస్తోంది. ముడతలతో నిండిన ఆ వింత ముఖం. రాజు కళ్ళు తెరిచాడు. అతని కళ్ళు బొగ్గులా నల్లగా ఉన్నాయి. అతను నేరుగా నజ్మా కళ్లలోకి చూస్తున్నాడు. డాక్టర్ సద్దాం టార్చ్ వెలిగించడానికి ప్రయత్నించాడు. కానీ టార్చ్ బ్యాటరీ పనిచేయడం లేదు. రాజు శరీరం వణుకుతుంది. అతను కడుపు ఇప్పుడు బాగా ఉబ్బిపోయింది. ఏ క్షణంలోనైనా సరే పేలిపోతుంది అన్నట్టుగా ఉంది. డాక్టర్ సద్దాం రాజు దగ్గరకు వెళ్లబోతుండగా రాజు కళ్ళు ఒక్కసారిగా పూర్తిగా తెల్లబడ్డాయి. అతని పెదవులు వణుకుతున్నాయి. ఒక వింత శబ్దం వచ్చింది. అప్పుడే ఆ శబ్దం, అమ్మా నేను అని. నజ్మా డాక్టర్కు భయం వేసింది. ఇంతలో రాజు మెడ నెమ్మదిగా వెనక్కి తిరిగింది. వారికి ఒక్కసారిగా ఊపిరాగినంత పనయింది. డాక్టర్ సద్దాం రాజుని స్పృహలోనే ఉంచడానికి చాలా ట్రై చేస్తున్నాడు. కానీ బ్యాడ్ లక్, అప్పటికే రాజు శరీరం చల్లగా అయిపోయింది. అతను చనిపోయాడా లేక అతనికి మరేదైనా జరుగుతోందా? అర్థం కావడం లేదు ఎవ్వరికీ. కానీ ఇంతలో రాజు కడుపు చర్మంపై పొడవాటి పగుళ్లు ఏర్పడ్డాయి. లోపల నుంచి ఏదో ఒక్కసారిగా తొంగి చూసింది. ఆ పగుళ్లు మరింత తీవ్రమయ్యాయి. ఆపై వింతగా కుంచించుకుపోయిన ఓ చెయ్యి నెమ్మదిగా బయటకు రావడం ప్రారంభించింది. ఆ చేతి వేళ్ల నిండా నల్లటి పదునైన గోర్లున్నాయి. అది చూసిన నజ్మాకు ఒక్కసారిగా శ్వాస ఆగినంత పనయింది. డాక్టర్ సద్దాం వణుకుతూనే రాజు నాడిని పరీక్షించాడు. ఇప్పుడు అతని శరీరం అపస్మారక స్థితిలో ఉంది. రాజుకి అప్పుడే స్పృహ వచ్చింది. కానీ అతని కళ్ళు ఇంకా తెల్లగానే ఉన్నాయి. అతని ఆత్మ ఎక్కడికో వెళ్ళిపోయినట్టుగా అనిపిస్తోంది. అకస్మాత్తుగా ఆ గదిలో అలజడి, మరో లోకం నుంచి ఊపిరి పీల్చుకున్న శబ్దం. ఇప్పుడు ఆ చెయ్యి పూర్తిగా బయటకు వచ్చింది. దాంతో ఒక తల కూడా తొంగి చూస్తోంది. కానీ ఆ తల మనిషి కాదు, ముసలివాడిలా ముడతలు పడిన ముఖం. ఆ కళ్లలో జీవం జాడ కనిపించలేదు. నజ్మా వెంటనే గట్టిగా అరిచింది, ఇది రజియా బేగం అని. డాక్టర్ సద్దాంకు వణుకు వచ్చినట్టయింది. రాజు శరీరం ఇప్పుడు పూర్తిగా చల్లబడిపోయింది. ఇంతలో అకస్మాత్తుగా గదిలో లైట్లు మళ్లీ వెలిగాయి. ఆ క్షణంలో అంతా నిశ్శబ్దంగా ఉంది. రాజు అపస్మారక స్థితిలోనే పడి ఉన్నాడు. ఏమీ జరగనట్టు అతని కడుపు మామూలుగా అయిపోయింది. నజ్మా, డాక్టర్ సద్దాం ఒకరినొకరు ఆశ్చర్యంగా చూసుకున్నారు. డాక్టర్ సద్దాం నుదుటి మీద చెమటను తుడుచుకున్నాడు. ఇంతలో నెమ్మదిగా రాజు కళ్ళు తెరిచాడు. గదిలో సన్నని వెలుతురు, వాతావరణంలో వింత నిశ్శబ్దం. డాక్టర్, నజ్మా ఊపిరి బిగబట్టి అతని వైపు చూశారు. రాజు, నువ్వు బాగున్నావా? నెమ్మదిగా అడిగింది నజ్మా. రాజు ఆమె వంక చూసి మెల్లిగా నవ్వాడు. అవును, నేను బాగానే ఉన్నాను అన్నాడు. కానీ అతని గొంతు మాత్రం వింతగా ఉంది. డాక్టర్ సద్దాం అతని కళ్లలోకి చూశాడు. అప్పుడు డాక్టర్కు ఒక ప్రశ్న తలెత్తింది. అసలు ఇప్పుడు మన ముందు ఉన్నది రాజునా లేక మరెవరైనానా అని. ఇప్పుడు రాజు ముఖం మునుపెన్నడూ లేనంత బాధగా కనిపించింది. అతని కళ్ల క్రింద నల్లటి వలయాలు కనిపిస్తున్నాయి. రాజు, నీకేమైనా గుర్తుందా?
కంగారుగా అడిగాడు డాక్టర్ సద్దాం. రాజు ఏదో గుర్తు చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నట్టుగా అన్నాడు. ఇంతలో రాజు, రజియా బేగం ఇక నాలో లేదు అని అన్నాడు. నజ్మా భయంతో గట్టిగా అరిచింది. రజియా ఎప్పుడో చనిపోయింది, మీరామె పేరు పలకవద్దు అని అరిచింది. అప్పుడు రాజు ఆమె వైపు చూశాడు. అవును, రజియా చనిపోయింది, ఇప్పుడు నాలో ఉంది అన్నాడు. డాక్టర్ సద్దాం రాజుతో, నేను నిన్ను ఒకసారి పరీక్షించాలి అన్నాడు. ఇంతలో రాజు నిటారుగా కూర్చున్నాడు. రాజు డాక్టర్తో, ఇప్పుడు మీరు నన్ను పరీక్షించడం వల్ల ఎటువంటి ఉపయోగం లేదు డాక్టర్, ఎందుకంటే నేనిప్పుడు రాజును కాదు. నజ్మా కళ్ల నుండి కన్నీళ్లు కారడం ప్రారంభించాయి. రాజు దీర్ఘంగా ఊపిరి పీల్చుకున్నాడు. చిన్నగా చిరునవ్వు నవ్వాడు. మీకు చాలా ఆలస్యమైంది, ఆమె ఇప్పుడు నాలోకి వచ్చేసింది. ఇప్పుడు నేను ప్రపంచాన్ని ఆమె మునుపటిలా ఎలా చూసేదో అలాగే చూస్తున్నాను. డాక్టర్ సద్దాం వణుకుతూ రాజు ముఖంలోకి చూశాడు. రాజు పెదవులు కదులుతున్నాయి, కానీ ఆ గొంతు మాత్రం ఒక ముసలావిడ గొంతులా ఉంది. ఇది రాజు గొంతు కాదు అన్నట్టుగా నజ్మా, డాక్టర్ సద్దాం ఇద్దరూ స్తంభించిపోయారు. రాజు ముఖం నెమ్మదిగా మారిపోతోంది. అది ఒక ముసలావిడ ముఖంలా కనిపిస్తోంది. డాక్టర్ సద్దాం అతనితో, నేను నిన్ను ఎలాగైనా సరే కాపాడుతాను అన్నాడు. కానీ అప్పటికే చాలా ఆలస్యమైపోయింది. రాజులో తెలియకుండా ఏదో జరుగుతోంది. లోపల రజియా బేగం రాజుని వశపరుచుకుంది. రాజు ఒక్కసారిగా లేచి కూర్చున్నాడు. తల వెనక్కు తిరిగి చూశాడు. డాక్టర్ సద్దాం, నజ్మా ఇద్దరూ అది చూసి భయంతో వణికిపోయారు. రాజు నజ్మాతో, నువ్వు నన్ను కాపాడలేవు. ఇంతలో రాజు లోపల నుంచి రెండు స్వరాలు వినిపిస్తున్నాయి. ఒకటేమో రాజుది, మరొకటి రజియాది. అది చూసి భయంతో ఇద్దరూ గబగబా పరిగెత్తుకుంటూ బయటకు వెళ్ళడానికి ట్రై చేశారు. ఇంతలో హాస్పిటల్ తలుపులు మూసుకుపోయాయి. ఏం చెయ్యాలో అర్థం కాలేదు. ఇంతలో ఎలాగోలా తలుపులు గట్టిగా తీసుకుని బయటకొచ్చేశారు. ఇంతలో రాజు కళ్ళు తీక్షణంగా చూస్తున్నాయి. నజ్మాని లోపలికి రమ్మని గట్టిగా లాగుతున్నాయి. కానీ డాక్టర్ సద్దాం నజ్మాని గట్టిగా పట్టుకున్నాడు, లోపలికి వెళ్లకుండా. వాళ్ళిద్దరికూ ఒకటి అర్థమైంది, రాజు బహుశా మరణించి ఉండవచ్చు, కానీ లోపల ఉన్నది మాత్రం ఖచ్చితంగా రాజు మాత్రం కాదు, అది ఖచ్చితంగా రజియానే. వారిద్దరికీ ఇప్పుడు ఏం చెయ్యాలో అర్థం కాలేదు. ఫ్రెండ్స్, ఈ కథ ఇక్కడితో ఆగిపోలేదు. తర్వాత ఏం జరిగింది అనేది మరో వీడియోలో మీకు చెప్తాను. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోవద్దు.